వేములవాడ పట్టణంలో వినాయక నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద నెలకొల్పిన వినాయక మండపంలో బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొదటి రోజు నాయకులు వెంగళ శ్రీకాంత్, అనిత దంపతులు పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని గణనాథుడి ఆశీర్వాదం పొందారు. భక్తులు గణపయ్యకి పూలమాలలు సమర్పించి నైవేద్యాలు అర్పిస్తూ శ్రద్ధా భక్తులతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడారు. వేములవాడ పట్టణ ప్రజలతో పాటుగా తెలంగాణ ప్రాంత వాసులు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని గణనాథుడిని వేడుకున్నట్లు తెలిపారు. రేపటి నుండి అన్నదాన కార్యక్రమంతో పాటుగా తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి చందు, శంకర్, నాయకులు ప్రసాదరావు, నరాల దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
బాలచంద్రాయ మాం గజాననాయ మాం వక్రతుండాయ మాం శూర్పకర్ణాయ మాం హేరంబాయ మాం స్కందపూర్వజాయ మాం శ్రీమన్మహాగణాధిపతే నమః. నానాపుష్పాణి సమర్పయామి పుష్పైః పూజయామి ధూపమాగ్రాపయామి వనస్పతత్వమే చిదర్నాగం దేశం పితామాగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిష్ఠాం శ్రీమన్మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి భక్త్యాదీపం ప్రేచ్ఛామా దేవాయ పరమాత్మనే మాం నరకాత్ ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీమన్మహాగణాధిపతే నమః. ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరేణ వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్య మధ్యే పానీయం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతే నమః.
అటు గుంజుకో, పైన దారం గుంజుకోని.
అన్న పైకి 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 పైకి. తులకు నీరాజనం కెంపైన నీరాజనం భక్తి కెంపైన నీరాజైన అందలకు నీరాజనం బంగారు నీరాజనం. కుబేరాజ వైశ్రవణాయ మహారాజాయ నమః. హరే రమణే రమణ్యమానే పుత్రే పౌత్రే శ్రీవర్ధనాం దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి తదాయు భవతి పురుషశ్చేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం.
వినాయక చవితి సందర్భంగా వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్లో మరి ప్రతి సంవత్సరం ఈ వినాయక మండపాన్ని మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఇక్కడ రెండు వేల ఎనిమిది నుంచి మరి ప్రతి సంవత్సరం ఆ వినాయకుని ప్రత్యేక పూజలు నిర్వహించి మరి ఈ తెలంగాణ అంతా సుభిక్షంగా ఉండాలి, మరి రైతులు, ప్రజలు, వ్యవసాయం అంతా సుభిక్షంగా జరిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి అష్ట ఐశ్వర్యాలు పొంది అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ విఘ్నేష్ మహారాజ్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ కూడా వేడుకొని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. జై
మరి ప్రజలంతా కూడా బాగుండాలి, మరి తెలంగాణలో అందరూ కూడా బాగుండాలని చెప్పి ప్రత్యేకంగా మరి పూజలు నిర్వహించి మరి ఆ మొక్కులను మొక్కించుకోవడం జరిగింది. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎను మనోహర్ గారు, మాజీ సెస్ డైరెక్టర్ రామచంద్రరాజు గారు, మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, యువ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ వినాయకుడిని రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ చౌక్లో స్థాపించి మరి ఈ రోజు వరకు ఇక్కడ ప్రతిరోజు కూడా పూజలు, అదేవిధంగా అన్నదానము, దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదానం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మరి సృష్టిలో మూలం మరి మొదటిగా దేవుణ్ణి పూజించేది మనం గణపతి. ఆ గణపతి దేవుడు ఆశీర్వాదం ఉంటేనే మన అందరం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండి మరి పాడి పంటలు చల్లగా ఉండాలి, మరి సకాలంలో వర్షాలు కురవాలి. మరి ఈసారి దేవుని దయ వల్ల కొద్దిగా వర్షాలు తక్కువ ఉన్నాయి. మరి ఇప్పటికైనా గణపతిని అందరం పూజించి మరి గణపతి ఆశీర్వాదం ఉండి మరి సకాలంలో వర్షాలు పడితే మరి రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరి రైతులతో పాటు మనం అందరం కూడా సంతోషంగా ఉంటాం. మరి ఇక్కడ నెలకొల్పినటువంటి మా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ గణపతికి ఒక మహోత్సవం ఏంటంటే ఇక్కడ ఒక నాలుగు చౌరస్తలో ఈ ఉండడం చాలా గొప్ప అనేది. ఇక్కడ కొలుచుకుంటే కూడా వరాలు కూడా ఇస్తారని చెప్పి మాకు అందరికీ నమ్మకం. మరి ఇదే విధంగా మరి ఇక్కడ అన్నదానం కూడా మరి ప్రతిరోజు మా ముఖ్యులు మరి నరాల దేవేందర్ కావచ్చు, మరి ప్రసాన కావచ్చు, మరి మా శ్రీకాంత్ గౌడ్ కావచ్చు, మా విజయ్ కావచ్చు, ఇట్లా మా అందరి పర్యవేక్షణలో ఇక్కడ అన్నదానం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరం కూడా పాల్గొని మరి ఆ యొక్క విఘ్నేశ్వరి అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ చౌక్లో టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నవరాత్రోత్సవాల భాగంగా ఈ వినాయక చవితి సందర్భ కార్యక్రమంలో పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని ఇప్పుడే టిఆర్ఎస్ పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు, యువ నాయకులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని ఏర్పరచుకొని పార్టీ పరమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిది రోజులు నిష్ఠతో ఉండి తొమ్మిది రోజులు మంచి భజన కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ ఈ పరిసర ప్రాంత ప్రజలతో పాటు పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరి కుటుంబం సుఖ సంతోషంగా ఉండి, ప్రతి కుటుంబాలలో వాళ్ళ ఆరోగ్యంతో ఉండి సిరి సంపదతో ఉండాలని ప్రతి పూజకు మూలము ఏ కార్యక్రమంలో ఏ ఇంట్లో శుభకార్యాలు కానీ వ్యాపార వర్గాల్లో కానీ ఏ కార్యక్రమం చేయాలన్నా మనం ముందుగా మొక్కేదే వినాయకునికి మొక్కుతూ ఉంటాం. చందాలు ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరూ భక్తుల పరంగా ఇక్కడికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని మళ్ళొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతతో ధన్యవాదాలు చేసుకుంటున్నాం.